రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్పై వ్యతిరేకంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్న కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం వద్ద శుక్రవారం నిరసన వ్యక్తం చేసిన బీజేపీ నాయకులు ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకుడు జశ్వంత్ రెడ్డి నలగామ శ్రీనివాస్ దారం రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ పూర్తిగా రైతు వ్యతిరేక బడ్జెట్ అని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో పూర్తిగా వైఫల్యం చెందిందని కాంగ్రెస్ పార్టీ మీద ప్రజల్లో వ్యతిరేకత మొదలైందని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ సత్తా చాటడం ఖాయమని చేయాలని రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ అంకెల గారడి తప్ప ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదని అన్నారు ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మనోహర్ యాదవ్ మన్నే శేఖర్ గన్నేపల్లి కృష్ణమూర్తి సాయిరెడ్డి రామిరెడ్డి అరవింద్ సందీప్ బీజేపీ శ్రేణులు పాల్గొన్నారు పేరుకు పేరుకు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు వాస్తవానికి వారి క్యాబినెట్లో పది మంది ముఖ్యమంత్రులు ఉన్నారు నిన్నటి బడ్జెట్ చూస్తేనే అర్థమవుతుంది వారి కంట్రోల్లో ఏం లేదు పది మంది మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖలకు వాళ్ళకు అవసరాలకు వాళ్ళ కాంట్రాక్టర్లకు వాళ్ళ బంధి మాదులకు వాళ్ళకు సంబంధించిన బంధువర్గానికి ఏ విధంగా కాంట్రాక్ట్లు బిజినెస్లు స్కీంలు అప్ప ఆ విధంగా మాత్రం డివైడ్ చేసిన కనబడ్డది ఇక్కడ ఎక్కడ కూడా గత ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి ఏ విధంగా అయితే ఓట్లు వేయించుకున్నారో ఆరు గ్యారంటీలు అన్నారు ఆరు గ్యారంటీల్లో ఒక గ్యారెంటీ కూడా పూర్తిగా నెరవేర్చలేదు ఇవాళ రైతు రుణమాఫీ చేసినవని డబ్బాలు కొట్టుకొని పాలాభిషేకాలు చేసుకుంటున్నారు వీళ్ళు చేసుకోవాల్సింది పాలాభిషేకాలు కాదు ఆత్మ విమర్శ చేసుకోవాలి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ఎన్ని ఎంతవరకు రుణమాఫీ జరిగింది దానికోసం అప్పు ఎంత అయింది ఇంతకుముందు ఈ రాష్ట్రానికి ఉన్న తొమ్మిదిన్నర లక్షల కోట్ల అప్పు ఏ విధంగా తీరుస్తారు తప్పుడు హామీలతో ఏ అయితే ప్రభుత్వము మీరు ఫామ్ చేసిరో ఇవాళ మీరు చెప్పిన హామీలకు అదనంగా ఎనిమిది లక్షల కోట్లు కావాలి అవి ఎక్కడి నుంచి వస్తాయి రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాం మీ దగ్గర పది మంది ముఖ్యమంత్రులు ఢిల్లీకి మా కేంద్ర మంత్రుల దగ్గరికి పోతే ఒక ముఖ్యమంత్రి అందరి మంత్రులను కలిసి ఏ శాఖకు ఏం కావాలి ఆర్థిక శాఖ దగ్గర ఎంత కావాలి డబ్బు లోన్లు ఎక్కడ కావాలి వ్యవసాయ ఏం కావాలి అర్బన్ డెవలప్మెంట్ కావాలి రోడ్లకి కాంగ్రెస్ వ్యతిరేకంగా కాంగ్రెస్ ఏం చెప్తుంది అంటే బిజెపి బడ్జెట్ లో జీరో ఇచ్చింది మరి కాంగ్రెస్ కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు ఒక్కటి కూడా దాని గురించి మాట్లాడడం లేదు మేము కాంగ్రెస్ వ్యతిరేకంగా నిరసన చేస్తున్నాము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు వాగ్దానాలు వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చాలని కోర్టు ఈ నిరసన చేయడం శాసనసభలో రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తే ఎంత వివక్ష చూపిస్తుందో అర్థమవుతా ఉంది రేవంత్ రెడ్డి గారు వారి యొక్క కుడని నియోజకవర్గానికి సుమారు నాలుగు వేల కోట్లు కేటాయింపు చేసుకోవడం ప్రజాస్వామ్యంలో చాలా ప్రేయమైన ఇది ఆయన ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్ర మొత్తానికి ముఖ్యమంత్రి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించినట్టు కానీ ఏంటంటే ఏకపక్షంగా మిగతా నియోజకవర్గాలను పక్కన పెడుతూ కేవలం తన సొంత ఎజెండా లాగా చేసి నా సుమారు నాలుగు వేల ఐదు వందల పై కోట్లు వారి నియోజకవర్గానికి కేటాయించడం చాలా ధ్యయమైన చర్య ప్రజాస్వామ్యంలో ఇలాంటి పనులు చేయడం మంచి పద్ధతి కాదు ఎందుకంటే ఎంతో ఓట్తో టీఆర్ఎస్ ప్రభుత్వం చెప్పి ప్రజలు ఓట్లేస్తే అన్ని నియోజకవర్గాలకు కదా ముగ్గురు నలుగురు కొడుకుంటే వాళ్ళందరినీ ఇట్లా ఈక్వల్ చూడాలి అట్లా చేయాలి కానీ కేవలం ఏంటంటే భారతీయ జనతా పార్టీ మీద అవాకులు అబద్ధాలు మాట్లాడుతూ ఏం అలాట్ చేయలేదంటే అంటారు ఒక్కసారి వారు పేపర్ చదువుకోవాలి జిఎస్టీ రిటైర్స్ అయితే ఏమి ఉంది ప్లస్ ఏమేమైతే ఏమిన్నది రాష్ట్ర ప్రభుత్వానికి అందరికీ కేటాయింపులు చేస్తే భారతీయ జనతా పార్టీ కేటాయింపులు చేసింది అవన్నీ కూడా మర్చిపోయి నిర్సిగ్గుగా ఏంటంటే ఒక పొడంగల్ ఒక పొడల్కే పొడంగల్కు మాత్రమే ముఖ్యమంత్రి అయితే ఆయన కేటాయింపులు చేశాడు కావు కావున దీని మీద మా పార్టీ దీపేరకు అన్ని కాన్స్టిట్యూన్సీలు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నాం రాబోయే కాలంలో రాబోయే అస